ఫ్రాంచైజీలు ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఐపీఎల్ మెగా వేలం రిటెన్షన్ రూల్స్ ప్రకటనపై దాదాపుగా క్లారిటీ వచ్చింది. మరో 2 వారాల్లో రిటెన్షన్ నిబంధనలపై బీసీసీఐ నిర్ణయం ప్రకటించనుంది. ఇప్పటికే ఫ్రాంచైజీలతో సమావేశం జరిగి నెల దాటినా రిటెన్షన్ రూల్స్, ఇతర నిబంధనలపై మాత్రం స్పష్టత రాలేదు. ఫ్రాంచైజీలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడంతో బీసీసీఐ పునరాలోచనలో పడింది. చివరికి రిటెన్షన్ రూల్స్పై దాదాపు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. రిటైన్డ్ ప్లేయర్ల జాబితాపై పరిమితి, right to match card, uncapped, retirement ప్లేయర్లకు సంబంధించిన విధి విధానాలు, ఫ్రాంచైజీల పర్స్ వాల్యూను పెంచడం వంటి నిబంధనలపై బీసీసీఐ మరో 2 వారాల్లో తుది నిర్ణయం తీసుకోనుంది. ఈ నేపథ్యంలో ఫ్రాంచైజీలు రిటెన్షన్ జాబితాను ఖరారు చేసుకునేందుకు నవంబర్ 15 చివరి తేదీగా డిసైడ్ చేసింది. ఈలోపే రూల్స్ ఖరారు కానుండడంతో ఫ్రాంచైజీలు తమ రిటెన్షన్ జాబితాపై కసరత్తు చేసుకుంటున్నాయి. మరోవైపు ఐపీఎల్ మెగా వేలం ఎప్పుడు నిర్వహిస్తారనే దానిపై కూడా స్పష్టత వచ్చింది. నవంబర్ చివరి వారం లేదా డిసెంబర్ మొదటి వారంలో ఆటగాళ్ల వేలం జరగనుంది. స్వదేశంలోనే నిర్వహించే అవకాశాలుండగా వేలం 2 రోజుల పాటు జరుగుతుందని తెలుస్తుంది. దాదాపు స్టార్ ప్లేయర్లందరూ వేలం బరిలో ఉన్నారు కాబట్టి ఎవరిపై కాసుల వర్షం కురుస్తుందోనని క్రికెట్ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
Upside down. All your brothers.